నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో కన్నయ్య అని ఒక ఆయన ఉండేవాడు. అతను చాలా సౌమ్యుడు, సాత్విక స్వభావం కలిగినవాడు. అయితే అతని దురదృష్టం ఏమిటో గాని అతని పక్కనే ఇంట్లో హరిదాసు అని ఒకడు దిగాడు. అతనిది పోట్లాడే స్వభావం. ఎవరి తప్పున్నా లేకపోయినా కల్పించుకుని మరీ ఏదో ఒక గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. అలాగ నిజంగా కన్నయ్య ప్రమేయం ఉన్నా లేకపోయినా, అతని తప్పున్నా లేకపోయినా ఏదో ఒకటి కల్పించుకుని ప్రతిరోజు కూడా గొడవ పెట్టుకుంటూనే ఉండేవాడు హరిదాసు కన్నయ్యతో. ఈ కన్నయ్య పెరట్లో ఒక కొబ్బరి చెట్టు వేసాడు. ఈయన గారు దురదృష్టం ఏంటో కానీ ఆ కొబ్బరి చెట్లు బాగా పెద్దదై పొడుగై పక్కనే ఉన్న హరిదాసు పెరట్లోకి వంగిపోయింది. అలా వంగిపోవడం అనేది ఈ కన్నయ్య చేతిలో లేదు కదా. అందువల్ల కన్నయ్య పెరట్లో తన చెట్టుని ఉండేటువంటి కాయలు అవి పడిపోతూ ఉంటే ఆ హరిదాసు ఆ కాయలన్నీ తీసేసుకుంటూ ఉన్నా సరే ఏమీ అనేవాడు కాదు కన్నయ్య. ఎందుకంటే అతని పెరట్లోకే తన చెట్టు వంగిపోయింది కాబట్టి. అయితే ఒకసారి ఆ హరిదాస్ ఏం చేశాడు, ఆ కన్నయ్య చెట్టు పైన ఉండేటువంటి కొబ్బరికాయల గెల కోసేసాడు. కోసేస్తే వెంటనే కోపం వచ్చింది. అప్పటిదాకా ఎన్ని గొడవలు పెట్టుకున్నప్పటికీ ఏమీ అనకుండా సాత్వికంగా ఉన్నటువంటి కన్నయ్య అప్పటిదాకా హరిదాసు పెరట్లో తన చెట్లు కాయలు పడిపోతూ ఉంటే హరిదాస్ తీసేసుకోకు తీసేసుకుంటున్నప్పటికీ ఏమీ అనకుండా ఉన్న కన్నయ్య ఇప్పుడు తన చెట్టు పైన ఉన్నటువంటి కొబ్బరికాయల గెల మొత్తం తీసేసుకుంటూ ఉంటే మాత్రం ఇప్పటిదాకా నువ్వేం చేసినా నేనేం అనలేదు, నా చెట్టు నీ పెరట్లోకి వంగిపోతే ఆ కాయలు పడిపోతూ ఉంటే కూడా నిజమే నీ పెరట్లో పడిపోతూ ఉన్నాయి కాబట్టి నువ్వు వాటిని తీసేసుకుంటూ ఉన్నా సరే నేనేమీ అనలేదు. కానీ ఇప్పుడు చెట్టెక్కి మరీ మొత్తం కాయల గెలల్ని నువ్వు కోసేసుకోవడం మాత్రం నాకు బాగోలేదు. నేనేమో ఇక్కడ బాగా నీళ్లు పెట్టి కొబ్బరి చెట్టు పెంచడం, ఆ గెలలన్నింటినీ నువ్వు కోసేసుకోవడం ఏం బాగోలేదు అని గ్రామాధికారి దగ్గర ఫిర్యాదు చేస్తే గ్రామాధికారి ఆ హరిదాసుని పిలిచాడు. అప్పుడు హరిదాస్ చెప్పాడు, అయ్యా చెట్టు వాళ్ళింట్లోనే ఉన్నా మొత్తం ఆ కొన మా ఇంటి వైపు మా పెరటి వైపు వంగిపోయింది. మరి మా ఇంట్లోకి మా పెరట్లోకి వంగిపోవడం వల్ల మరి ఆ కాయలవి నావే అవుతాయి కదా, రాలి పడినవని నేను తీసుకుంటున్నాను ఏమీ అనలేదు, అలాంటప్పుడు ఆ చెట్టు మీద ఉన్నటువంటి కాయలు గెలలు అన్నీ నావే అవుతాయి కదా అంటే గ్రామాధికారి చెప్పాడు, నిజమే కదా, అతని పెరట్లోకి నీ చెట్టు వంగిపోయింది కాబట్టి రాలి పడిన కాయలే కాదు చెట్టు మీద ఉన్నటువంటి గెలలన్నీ కూడా అతనివే అవుతాయి, కాబట్టి మాట్లాడడానికి లేదు. ఓ పని చెయ్యి, నీకు ఇబ్బంది అయితే నీ పెరట్లో ఉన్నటువంటి ఆ కొబ్బరి చెట్టు మొదలు నరికేసేయి, నీకు ఏ బాధ ఉండదు, మీ ఇద్దరి మధ్యలో ఏ గొడవ ఉండదు అని అనగానే ఒక్కసారి ఈ హరిదాసు గుండెల్లో రాయపడినట్లయింది. ఎందుకంటే ఒకవేళ నిజంగా కన్నయ్య తన పెరట్లో ఉన్నటువంటి కొబ్బరి చెట్టుని మొదలంతా నరికేస్తే ఆ చెట్టు మొత్తం ఈ హరిదాసు తన పెరట్లో ఉన్న పశువుల కొట్టమే పడి అది మొత్తం ధ్వంసం అవుతుంది. ఒకటి రెండు పశువులు గాయపడినా చనిపోయినా తనకే నష్టం, ఎందుకు వచ్చిన గొడవ అని మొత్తం తన చెట్టెక్కి కోసుకున్నటువంటి ఆ కొబ్బరి గెలలన్నీ తీసుకొచ్చి కన్నయ్య చేతిలో పెట్టాడు హరిదాసు.
కన్నయ్య వాటన్నిటినీ అందుకుని వాటిలో ఉన్నటువంటి మంచి మేలు రకం కొబ్బరికాయని తీసుకుని, ఇదిగో తీసుకో, నువ్వు చెట్టెక్కి కోసావు కదా, కష్టపడ్డావు కదా, నీ కష్ట ఫలితం నాకెందుకు, తీసుకో అని మంచి కొబ్బరికాయని తీసి హరిదాస్ చేతిలో పెట్టాడు కన్నయ్య. ఒక్కసారి అర్థమైంది హరిదాస్కి, ఈయన ఎంత మంచి వ్యక్తి, రోజు నిజంగా తప్పు లేకపోయినా ఏదో గొడవ లేపి నేనే అతనితో గొడవ పెట్టుకుంటుంటే ఏమీ అనేవాడు కాదు. అతని చెట్టు నుంచి రాలి పడినటువంటి కాయలను తీసుకుంటుంటే కూడా ఏ రోజు ఏదో అనలేదు. ఇటువంటి సౌమ్యుడి మీదన, ఇటువంటి సాత్విక స్వభావం కలిగిన మంచి వ్యక్తి మీదన నేను రోజు గొడవ పెట్టుకుంటున్నాను, ఇతని నుంచి నేను చాలా నేర్చుకోవాలి అని ఆ రోజు నుంచి హరిదాసు కన్నయ్య మీదనే కాదు ఎవరి మీద కూడా గొడవ పెట్టుకోవడం మానేసి మంచిగా జీవిస్తున్నాడు.